Savitri biopic pi Nag Ashwin ఓ project మొదలెడుతున్నాడనే news తప్ప ఇప్పటి వరకు ఎలాంటి ప్రకటన రాలేదు. అయితే టాలీవుడ్ ఆడియన్స్ ఎన్నాళ్లుగానో ఎదురు చూస్తున్న savitri సినిమాపై అధికారిక ప్రకటన వచ్చేసింది. విమెన్స్ డే సందర్భంగా ఆ కొరత తీర్చేస్తూ ఓ పోస్టర్ కూడా రిలీజ్ చేశారు. ఇందులో సావిత్రికి ఓ పక్క keerthi suresh, మరో పక్క samantha ఫోటోల్ని వేశారు. ఇప్పటికే savitri పాత్రను keerthi suresh చేయనుందనే విషయంలో క్లారిటీ ఉంది. కీర్తి కూడా ఈ విషయాన్ని కన్ఫర్మ్ చేసింది కూడా. మరి ఈ సినిమాలో samantha పోషించే పాత్ర ఏంటన్నదే అసలు క్వశ్చన్. ఓ జర్నలిస్ట్ గా స్టోరీని నేరేట్ చేసే రోల్ అన్నారు, కానీ అందులో నిజం లేదట. శామ్ కూడా కథలో కీలకమైన ఓ హిస్టారికల్ రోల్ నే చేస్తోందని తెలుస్తోంది. ఇంతకీ samantha పోషించే పాత్ర ఏంటో తెలుసా? అలనాటి జమున రోల్. జమున రోల్ ని శామ్ పోషిస్తోందట. ఈ మూవీలో కీర్తి samantha పాత్రలు పోటాపోటీగా ఉంటాయని తెలుస్తోంది. ఎందుకో తెలుసా? రియల్ లైఫ్ లో వీళ్ళిద్దరికీ అంతగా పడకపోవడమే కారణం. మొదట్లో సన్నిహితంగానే ఉండే వీళ్ళిద్దరి మధ్య ఆ తర్వాత విభేదాలు తలెత్తాయట. savitri ఉన్న సినిమాలో తాను నటించబోనని బహిరంగంగానే చెప్పేశారట జమున. ఆ విభేదాల్ని కూడా Mahanati లో చూపించబోతున్నారట. అందుకే జమున క్యారెక్టర్ను చేయడానికి samantha ను తీసుకున్నారని తెలుస్తోంది.
Tollywood latest news. For more updates on anything happening in Tollywood, please like, share and subscribe to Tollywood Latest News.